భారీ వర్షాలకు రావిరాల గ్రామంలో ఉన్న వాస్తవ పరిస్థితి ఏంటి, ఎంత నష్టం జరిగింది, ప్రాణాలను మాత్రమే దక్కించుకున్న ఎక్స్క్లూజివ్ గా మీ ముందుకు తీసుకొస్తోంది మహబూబాబాద్ జిల్లా. బీభత్సానికి ప్రాణాలను అరచేతిలో పట్టుకొని రోజంతా గడిపారు. రాత్రి అంతా కూడా బిల్డింగ్లపైనే ప్రజలందరూ కూడా తమ ప్రాణాలను రక్షించుకున్న దృశ్యాలను కూడా చూశాం. కానీ ఈ చెరువు తెగిపోవడానికి పైన చిన్ననాగరం ఉన్న చెరువు మేజర్గా వాటర్ ప్రవాహం, రాజుల కొత్తపల్లి చెరువుకి భారీ వరద నీరు రావడం, చిన్ననాగరం తర్వాత రాజుల కొత్తపల్లి, రాజుల కొత్తపల్లి తర్వాత రావిరాల చెరువుకు భారీ వరద నీరు చేయడంతో చెరువుకు గండి పడింది. ఏదైతే గ్రామంలోని ప్రజలకు ఆస్తి నష్టం జరిగింది. ఒకవైపు జీవనోపాధిగా ఉన్న బెస్తలకు సంబంధించి చేపలు 15 లక్షల వరకు చేపల నష్టం కూడా జరిగింది. ఇక వందల ఎకరాల్లో పూర్తి స్థాయిలో రావిరాల గ్రామం కింద ఉన్న ఇసుక మెట్ట వేసింది. వరద బీభత్సానికి కనీసం చూద్దామంటే పొలాల్లో పంటలు కనిపించని దృశ్యాలు ప్రస్తుతం రావిరాల గ్రామ కింద ఉన్న పొలాల్లో కనిపిస్తోంది. అదేవిధంగా ఈ చెరువు ద్వారా దాదాపుగా 300 ఎకరాలకు పైగా చెరువు ద్వారా వ్యవసాయం సాగు జరుగుతోంది. కానీ ప్రస్తుతం ఎండిపోయే పరిస్థితి ఏర్పడుతుంది. కానీ దీన్ని కనుక మరమ్మతు చేసి శరవేగంగా కనుక మరమ్మతులు చేసి దీంట్లో వాటర్ నిల్వ ఉంచకపోతే సాగు జరగడం చాలా సమస్యగా ఎదురవుతుంది. రైతుల్లో ఇప్పటి అనేక ఆందోళన కనిపిస్తోంది. గ్రామం ఇంకా ఈ వరద బీభత్సం నుంచి తేరుకోలేదు.
చెరువు తెగి మా అన్ని పొలాలు అన్ని ఆగమైనాయి. గిన్నెలు లేకుండా చెమ్ములు లేకుండా అన్ని కొట్టుకపోయినాయి.
గొడ్లు, బర్రెలు, మేకలు అన్నీ పోయినాయి సార్. ఏమైనా మనుషులు ఒక కట్టుబట్టలతోనే ఉన్నారు కాబట్టి వీళ్ళందరికీ ప్రభుత్వం ఆదుకోవాలి. కాబట్టి
60-70 ఎకరాలు ఓన్లీ మా కాలనీ వరకే ఉంటాయి. ఆ ఏరియా మొత్తం నీటి మట్టం అయిపోయాయి. కనీసం నెక్స్ట్ ఒక 10 ఏళ్ళ వరకు పంట వేసుకోవడానికి కూడా లేకపోయింది. బట్ మాకు ఈ ప్రాంతంలో ఉన్న ఈ చెరువు కట్ట కింద ఉన్నాం మేము. ఈ అలా కాకపోయినా ఇంకా 10 ఏళ్ళు, ఇంకా 10 ఏళ్ళైనా మా పిల్లల పిల్లల తరాలకైనా మొత్తం ఇబ్బందే ఉంటుంది. మా మేజర్ పాయింట్ ఏంటంటే ఇక్కడున్నాం, ఇక్కడి నుంచి అని తీసేసి వేరే సేఫ్ జోన్ ఉంటుంది. ప్రభుత్వం తరపున గుంటన్నర 2 గుంటలు ఇచ్చి డబుల్ బెడ్రూమ్ కట్టియాలని మాకు విన్నపిస్తున్నాం.